ఫంక్షన్ హాల్ కాడికి. ఇక తినద్దు.
Thank you. సైకిల్కి వెళ్ళి క్యాన్సిల్ చేసి, ఎందుకంటే ఆడ dsc వచ్చింది, 1,40,00,000 పెట్టి ప్రైమరీ హెల్త్ సెంటర్ వచ్చింది బీర్పూర్. ఇక మళ్ళీ ఇది ఎందుకు అని చెప్పి. నమస్తే కొండనా. సార్, మీ కొండన కలిసి అది ఆర్డర్ వచ్చిందా సార్? ఇంకా మంత్రితో ఎండార్స్ చేశారు.
తేషాం కుతస్తేషాం పరాభవ येषామిందీవరస్యామో హృదయస్థో జనార్ద ఆపదమపహర్తారం ధాతారం సంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం.
కొద్దిగా వెనక జరుగురు.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికా యక్షఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్య
డిప్యూటీ గారు, డిడి గారు, మెడికల్ ఆఫీసర్ గారు, కొట్లాడు కాకుండా ఏమైనా
శంకుస్థాపన పూజాం చ కరిష్యే కామ్యార్థ ఫల.
ఇటుండే కొద్దిగా వెనక జరుగు.
Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. ఇటిక్యాల పిలుపు, ఇటిక్యాల పిలుపు, ఇటిక్యాల పిలుపు.
ఏదైతే ఇటిక్యాల గ్రామంలో పల్లె దవాఖాన ఏర్పాటు చేసుకుంటున్నామో, ఈ మండలంలోని అత్యంత పెద్ద గ్రామానికి చాలా అవసరం. మరి రకరకాల కారణాలు పల్లె దవాఖానలు చాలా చోట్ల రాలేదు. మరి ప్రజలు ఇచ్చిన అవకాశానికి ఒక శాసనసభ్యునిగా గెలిచి, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏదైతే పల్లె దవాఖానలు ఏర్పాటు చేస్తున్నాయో, మీరు గెలిపించిన శాసనసభ్యునిగా ఈ జిల్లాలో కాదు ఉమ్మడి జిల్లాలో అత్యధిక పల్లె దవాఖానలు ఎక్కడ వచ్చినాయంటే Jagityal నియోజకవర్గానికి అని చెప్తా ఉన్నాను. అదేవిధంగా బీర్పూర్ నూతన మండలం ఏర్పడితే అక్కడికి 1,40,00,000తో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసి, ఇది వాస్తవానికి కొత్త మండల కేంద్రం అని అక్కడికి వచ్చిండే. వెంటనే నేను ఆలోచన చేసి అది క్యాన్సిల్ చేయించి మా వైద్యాధికారులు కావచ్చు, గౌరవ కలెక్టర్ గారి సహకారంతో మళ్ళీ రీటెండర్ పెట్టించి మన ఇటిక్యాల గ్రామానికి మార్చడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇటువంటి సందర్భంలో రాజకీయాలకు అతీతంగా నన్ను గెలిపించిన వారు, అప్పుడు వివిధ కారణాల వల్ల దూరం ఉన్నా కానీ అభివృద్ధి లక్ష్యంగా నా వెన్నంటి ఉంటున్న ఈ మండల ఇటిక్యాల నాయకులకు చేతులెత్తి నేను నమస్కారం తెలియజేస్తాను. గెలవడం జరిగింది, గెలిపించడం జరిగింది. మరి ఏదైతే విశ్వాసంతో నన్ను గెలిపించారో, గెలిపించిన సందర్భంలో అయితే డౌన్ డౌన్ అనుకుంటే తిరగాలి ప్రభుత్వాన్ని, లేకపోతే డమ్మీ అయ్యి ఇంటికాడ కూర్చోవాలి. ఈ డౌన్ డౌన్ డమ్మీ కంటే డెవలప్మెంట్ చేద్దాం ముఖ్యమంత్రి గారితో కలిసి ఉండి అని చెప్పి ముఖ్యమంత్రి గారితో కలిసి ఈ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధికారులు అందరూ సహకారంతో మరి నాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. ఆనాడు ఇందిరమ్మ కాలంలోనే ఈ కాలువలన్నీ కూడా వచ్చినాయి. తర్వాత రకరకాల కారణాలు, ప్రభుత్వాలు మారినాయి, తెలుగుదేశం వచ్చింది, ఏది ఏది వచ్చినా ఇలా కాలువలు తవ్వింది ఎప్పుడంటే ఆనాడు ఇందిరమ్మ కాలంలోనే. మరి ఆనాడు నుంచి కూడా మా కుటుంబానికి అనుబంధం ఉన్నది. ఆ విషయం పెద్దలకి ఇక్కడ వాళ్ళకి తెలుసు. గతంలో మాజీ మంత్రులు, ఎంపీలు వస్తే మా కుటుంబానికి ఉన్న అనుబంధం, మా ఇంటికి వచ్చేవాళ్ళు. ఇక్కడ ఉన్న నాయకులు కూడా, మా గంగారెడ్డి అన్న వాళ్ళు కూడా మాజీ మంత్రులు వచ్చేప్పుడు నా ఇంటికి కూడా వచ్చారు. అందరూ కూడా అతిథుల్లాగా వచ్చారు. సో ఆ అనుబంధం ఎప్పటి నుంచో ఉంది రాజకీయాలకు అతీతంగా. ఇప్పుడు యువత కూడా పెద్ద ఎత్తున నాకు సహకరించి నా గెలుపులో తోడ్పడ్డారు. కొందరు కొంత బాధ అనిపించవచ్చు, అరే ప్రభుత్వం మారంగానే ఇదండి అని, కానీ అభివృద్ధి లక్ష్యంగా నేను ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పి కూడా మా సోదరులకు ఇక్కడ తెలియజేస్తూ, మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా అభివృద్ధిని ఇంకా ముందరికి తీసుకెళ్దాం. నిధులు కొన్ని తక్కువ ఉన్నాయి. గతంలో మనం పెద్ద ఎత్తున కొన్ని కార్యక్రమాలు చేసాం. మనం వాగు దాటినాక తెప్పదలిగే దాటినాం కదా అని పాత ప్రభుత్వం నేను విమర్శించటం కాదు, మనం ఏం చేస్తున్నాం చెప్పుకోవాలి. నేను అంతా ముందు కూడా ఉన్నప్పుడు పొద్దుగాలేసి ఈడొచ్చి కాంగ్రెస్ను ఇంకెవరైనా తిట్టుకుంటే ఏనాడు పోలేదు ఏ రాజకీయం. ఇక మరీ పదే పదే అంటే నేనేదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో అన్నాను తప్ప, అది 5-6 సార్లు విన్న తర్వాత అల్లీపూర్ల, దరూర్ల, రేచ్పల్లి, Jagityal ఇక పదే పదే అంటే ఒకసారి ఒక మాట మాట్లాడుతాను తప్ప, నేను ఎప్పుడూ ప్రోగ్రెసివ్గా ఆలోచిస్తాను, ముందుకు పెట్టు ఆలోచించాను. ఏనాడు కూడా గత 10 ఏళ్ళలో కూడా నా ఇంటున్న వాళ్ళకి పనిచేసినా కానీ ఎదురున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఏదో భూములు కబ్జాలు పెట్టడం, అట్లాంటి ఏనాడు కూడా అటువంటి ఆలోచన కూడా చేయలేదు, దగ్గర కూడా రానియలేదు. అందుకే అందరూ అని ఉన్నాం. కొందరు ఎక్కడన్నా అపార్థం చేసుకున్నా కానీ వాళ్ళందరూ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నా, అభివృద్ధిలో కలిసి పనిచేద్దాం. మరి ఎందుకంటే ఖచ్చితంగా ఎవరేమన్నా ప్రోటోకాల్ చట్టసభలకు ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యేకి ఉంటుంది. సో ప్రభుత్వంతో ఉన్నప్పుడు కొన్ని పనులు జరుగుతాయి కాబట్టి కలిసి పనిచేద్దామని చెప్పి నేను అందరినీ కూడా తెలియజేస్తూ.